పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖపై సీఎం Chandrababu సమీక్షించారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan తో పాటు ఉన్నత అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు ప్రత్యేక మొబైల్ యాప్ రూపొందించి పర్యవేక్షిస్తున్నట్లు సీఎం Chandrababu కు తెలిపిన గ్రామీణ అభివృద్ధి శాఖ వివరించింది. ఇక ఈ నెల 23న గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు సీఎం Chandrababu కు డిప్యూటీ సీఎం Pawan Kalyan వివరించారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖపై సీఎం Chandrababu సమీక్షించారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan తో పాటు ఉన్నత అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు ప్రత్యేక మొబైల్ యాప్ రూపొందించి పర్యవేక్షిస్తున్నట్లు సీఎం Chandrababu కు తెలిపిన గ్రామీణ అభివృద్ధి శాఖ వివరించింది. ఇక ఈ నెల 23న గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు సీఎం Chandrababu కు డిప్యూటీ సీఎం Pawan Kalyan వివరించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఈరోజు శాఖల వారీగా సమీక్షలో భాగంగా ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆయన శాఖకు సంబంధించి గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన, పారిశుధ్యానికి సంబంధించి, నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ను ఇప్పటికే విషజ్వరాలు, కొంతవరకు వైరల్ ఫీవర్స్ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించినటువంటి అంశాలు, పారిశుధ్యానికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ఇప్పటికే పర్యవేక్షించినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీన్ని మరింతగా ప్రజల్లో తీసుకెళ్లి అవగాహన కల్పించడం, అదేవిధంగా పారిశుధ్యానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్నటువంటి పారిశుధ్య పరిస్థితులు, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలనేటువంటి అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా సమీక్ష నిర్వహించారు. ఇందుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి మొబైల్ యాప్ ని రూపొందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొబైల్ యాప్ రూపొందించడం ద్వారా ఎక్కడికక్కడ పారిశుధ్యానికి సంబంధించినటువంటి అంశాలు, ఎక్కడైతే పారిశుధ్య లోపం ఉంటుందో, ఎక్కడైతే పారిశుధ్యానికి సంబంధించినటువంటి చెత్త చెదారం తొలగింపుకు సంబంధించినటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదో అలాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పరిశీలించి మొబైల్ యాప్లు అప్లోడ్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు వాటిని మరింతగా అభివృద్ధి చేయడం, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని, పారిశుధ్య పరిస్థితులను అక్కడ క్లియర్ చేసేటువంటి విధంగా చర్యలు తీసుకునేటువంటి అంశాలపైన గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా దృష్టి సారించాలని చెప్పి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. ఇక 23వ తారీఖు నుంచి గ్రామ సభలకు సంబంధించినటువంటి నిర్వహణకు సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ గ్రామ సభల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం ముందుగానే ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటికీ కొంతవరకు ఆలస్యమైనటువంటి నేపథ్యంలో ఈ నెల 23 నుంచి గ్రామ సభలో నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు నిర్వహించాలని చెప్పి కూడా Chandrababu Chandrababu కి డిప్యూటీ సీఎం వివరించారు. మొత్తం మీద ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఈ రోజు నిర్వహించినటువంటి సమీక్షా సమావేశం ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి హాజరు కావడం, పంచాయతీరాజ్కి సంబంధించి, గ్రామీణాభివృద్ధికి సంబంధించి, పారిశుధ్యానికి సంబంధించినటువంటి అంశాలు, మొబైల్ యాప్కు సంబంధించినటువంటి అంశాలు, గ్రామ సభలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన అధికారులకి దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Harish.